మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని బిడలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, రెగ్యులర్గా మరి దైవ సందేశాలను మీకు అందించలేకపోతున్నాను. సాధ్యమైనంత వరకు ఎంత ఒత్తిడిలో ఉన్నా మరి మీకు ఈ సందేశాలను అందించాలనేటటువంటి ఉద్దేశంతో ఎంత ఇబ్బందుల్లో ఉన్నా మీకు సాధ్యమైనంత వరకు అందిస్తూనే ఉన్నా. ఒకరోజు రెండు రోజులు ఒకవేళ నేను సందేశాలు అందించకపోతే దయతో మన్నించండి. ప్రభు చిత్తమును సంపూర్ణముగా చేయుటకు, ఆయన వాక్యాన్ని పరిపూర్ణముగా ధ్యానించుటకు ప్రభు మన ఎడల కృప దయచేయునుగాక. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త దయచేసి 11వ అధ్యాయము 40వ వాక్యాన్ని మనం చదువుతుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట, the book of John 11th chapter and 40th word. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. ప్రియులారా, ఇక్కడ యేసుక్రీస్తు వారు మార్తతో అంటున్నటువంటి మాట. వీళ్ళే యేసు ప్రభు వారు కబురు పంపించారు యేసు ప్రభు వారికి. కారణం ఏంటంటే తన తమ్ముడు కాయలా పడి ఉండగా, అస్వస్థతకు గురి అయి ఉండగా యేసు ప్రభు వారిని రమ్మని కబురు పంపించారు. ఆయన రావటం కొంత ఆలస్యమైంది. ఆలస్యమైనప్పుడు ఈలోపే లాజరు చనిపోయాడు. చనిపోయినటువంటి అతనిని పాతిపెట్టారు. పాతిపెట్టిన 4 రోజులకి యేసు ప్రభువారు ఆ బేతనియాకు వచ్చారు.
బేతనియాకు రాగానే పరుగు పరుగున యేసుక్రీస్తు వారు లాజర్ని ఎక్కడ పాతి పెట్టారో ఆ స్థలానికి వెళ్ళారు. ఆ స్థలానికి వెళ్ళి యేసు ప్రభు వారు అంటున్నారు, ఆ సమాధి మీద ఉన్నటువంటి రాయిని తొలగించండి అని చెబుతుంటే మార్తా వెంటనే యేసు ప్రభు వారికి అడ్డుగా నిలిచినది. ప్రభువా, పాతి పెట్టి 4 రోజులైంది, వాసన వస్తుంది, దుర్గంధంతో ఉంటుంది, అందుకనే తీయొద్దు దయచేసి అని యేసు ప్రభు వారిని వారిస్తున్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. ప్రియులారా, దేవుని కార్యాలు మన జీవితంలో కొన్ని కొన్ని మార్లు ఆలస్యం కావచ్చు. మన జీవితంలో దేవుని కార్యాలు కొన్నిసార్లు ఆలస్యం కావచ్చేమో, కానీ నేనంటాను, ఆయన మన జీవితంలో చెయ్యాలి అనుకున్న కార్యాలు ఎంత మాత్రము ఆగవు. ఖచ్చితంగా మన జీవితంలో చేస్తాడు. మనం సనుక్కోవచ్చు, గొనుక్కోవచ్చు, ఎందుకట జరిగింది, యేసు ప్రభు ఎందుకు నా జీవితంలో కార్యం చేయలేదు, నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రభు చూడట్లేదు ఏమిటి, నా ప్రార్థన ఎందుకు ఆలకించట్లేదు, నా మొరను ఎందుకు ఆయన పట్టించుకోవట్లేదు అని పలుమార్లు మనము మన ఆత్మీయ జీవితంలో సణుగులు గొనుగుల మధ్యలో ఉండొచ్చు. కానీ ప్రభువుని జీవితంలో ఆయన అద్భుతము చెయ్యాలనే ఆయన ఆలస్యం చేస్తూ ఉంటాడు. నేనంటాను, ఆలస్యమయ్యే కొద్దీ, ఆలస్యమయ్యే కొద్దీ అద్భుతాలు ఇంకా మన జీవితంలో ఉన్నత కార్యాలు జరుగుతాయి. ప్రియులారా, యేసు ప్రభు వారు వచ్చి ఆ సమాధి మీద ఉన్నటువంటి బండను తీసివేయమంటే ఏమొచ్చి అంటుంది, వద్దు ప్రభువా తీసేయొద్దు. అడ్డంగా వచ్చి వద్దు ప్రభువా తీసేయొద్దు దయచేసి, 4 రోజులైంది కదా చనిపోయి, వాసన కొడతా ఉంటుంది కదా, తీసేయొద్దని అడ్డుకుంటుంటే యేసు ప్రభు వారు ఆమెతో సూటిగా మాట్లాడిన మాటే మనం చదువుకున్న మాట. ఏమంటున్నాడు యేసు ప్రభు వారు? అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు.
చాలాసార్లు యేసు ప్రభు దేవుడని తెలుసు కానీ, అద్భుతాలు చేస్తాడని తెలుసు కానీ, మహత్కార్యాలు చేస్తాడని తెలుసు కానీ, రోగాలతో ఉన్న వారిని బ్రతికిస్తాడని తెలుసు కానీ, దయ్యాల నుంచి వెళ్ళగొడతాడని తెలుసు కానీ, ప్రియమైనటువంటి వారులరా, యేసు ప్రభు వారు చనిపోయిన వారిని కూడా లేవనెత్తుతాడు అని ఎవరికి తెలియదు. అందుకే యేసు ప్రభు వారు మహత్కార్యాలు చేయటానికే ఆయన 4 దినాలు ఆలస్యం చేశాడు. అందుకే యేసు ప్రభు వారు అంటున్నాడు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను పొందుతావు అంటున్నాడు. నిజమే, మన జీవితాలలో పలుమార్లు మనం నమ్ముతున్నాము, విశ్వాసులము అని చెప్పుకుంటున్నాం కానీ సరి అయినటువంటి నమ్మిక మన జీవితంలో లేకుండా పోతుంది. అందుకే దేవుని మహిమను, మహత్కార్యాలను, మహిమ కలిగిన కార్యాలను మనం చూడలేకుండా పోతున్నాం. ఈరోజైనా మన జీవితాలలో ప్రియమైనటువంటి వారులారా, దేవుని కార్యాలను దేవుని పరిపూర్ణముగా నిండు మనస్సుతో నమ్మితే ప్రభు మన జీవితంలో అద్భుతాలు చేస్తాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ రాయి తీసేశారు. యేసు ప్రభు వారు ఆ సమాధి బయటే ఉండి లాజరు లాజరు బయటికి రమ్మన్నాడంతే ప్రేత వస్త్రములతో అతడు బయటకు వచ్చాడు. చూస్తున్నటువంటి జనాలందరూ కంగుతిని భయపడిపోయి, ఇట్లాంటి కార్యాలు కూడా జరుగుతాయా అని ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుంటున్నారు. నాకు చాలా సంతోషకరమైనటువంటి మాట ఏమిటంటే, చాలా నాకు ఆనందాన్ని కలిగించిన మాట ఏమిటంటే, అక్కడ యేసును చూచుటకు మాత్రమే కాదంట వచ్చింది ప్రజలు. తండోపతండాలుగా జన సమూహములు ఆయా ప్రదేశాల నుంచి, ఆయా గ్రామాల నుంచి, పట్టణాల నుంచి తండోపతండాలుగా జనాలు ఎందుకు వస్తున్నారంటే యేసు ప్రభువును చూచుటకు మాత్రమే కాదంట, మృతులలో నుండి ఆయన లేవనెత్తిన లాజరును కూడా చూచుటకు వస్తున్నారు. నిజంగా మనము నమ్మితే ఆయన కార్యాలు అద్భుతంగా ఉంటాయి. లోకానికి మనలను ఒక అద్భుతంగా మార్చగలిగిన దేవుడు.
లోకానికి మనలను ఒక ఆశ్చర్యకరముగా మార్చగలిగిన దేవుడు, లోకానికి ప్రేమినటువంటి వారిలో ఓ సూచనగా మనలను మార్చగలిగిన దేవుడు మన దేవుడు. కాకుంటే మనం సంపూర్ణముగా నమ్మాల. అరాకొర నమ్మితే మన జీవితంలో మహిమ కలిగిన కార్యాలు జరగవు. ప్రేమైనటువంటి వారులారా, నీ జీవితంలో మహిమ కలిగిన కార్యాలు జరగాలి అంటే నిండు మనస్సుతో ప్రభు సన్నిధిలో నీవు నమ్మగలిగితే చాలు. నా దేవుడు ఎన్నడూ సిగ్గుపరచడు. మనకు తెలుసు అబ్రహాం బైబిల్ చెబుతుంది, దైవవాక్యం సెలవిస్తుంది. ఆదికాండం 15వ అధ్యాయము, దయచేసి 6వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, 15వ అధ్యాయము దయచేసి 6వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. అబ్రహాము దేవుని నమ్మాడు. ఎప్పుడు దేవుడు పిలిచాడు, అబ్రహమా, నీ స్వదేశం నుంచి, నీ బంధువుల యొద్ద నుండి, నీ రక్త సంబంధికుల నుండి, నీ తండ్రి నుంచి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళి అక్కడ నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. ఉదయాన్నే లేచాడు, తట్టాబుట్టా సర్దాడు, బయలుదేరి వెళుతున్నాడు. వెళుతున్నటువంటి ఈ ప్రయాణంలో అబ్రహాము తండ్రి అయినటువంటి తెరహు అడుగుతున్నాడు, ఉదయాన్నే ఎక్కడికి నానా వెళుతున్నావంటే, గత రాత్రి దేవుడు నన్ను దర్శించి ఆయన చూపించిన ప్రదేశానికి వెళ్ళమన్నాడు, అందుకే బయలుదేరి వెళుతున్నాను అన్నాడు. ఎంత దూరం తెలియదు అని చెబుతున్నాడు. ఎటు వెళ్ళాలా తెలియదు, అది ఏ మార్గం తెలియదు. అబ్రహాము చెబుతుంది ప్రతి మాట తన తండ్రి అడుగుతుంటే అబ్రహాము చెబుతుంది ఏంటంటే, తెలియదు, నాకు తెలియదు, ఎటు వెళ్ళాలో తెలియదు, ఏ మార్గాన వెళ్ళాలో తెలియదు, ఎంత దూరమో తెలియదు, ఏ ప్రదేశమో తెలియదు, అయినా కానీ నన్ను నా దేవుడు వెళ్ళమన్నాడు, ఆయన పిలుపు ప్రకారం వెళుతున్నానని చెప్పేసి బయలుదేరి వెళుతున్నాడు.
అదిగో ఆ సంగతిని దయగలిగిన దేవుడు చూచి, అదిగో దేవుడు అంటున్నాడు, అది అతనికి నీతిగా దేవుడు ఎంచాడండి. అబ్రహాము దేవుని నమ్మెను. అది ఎంత దూరమో తెలియదు, ఎటు వెళ్ళాలో తెలియదు, ఏ ప్రజల మధ్యకి వెళ్ళాలో తెలియదు, ఏ దిక్కుకు వెళ్ళాలో తెలియదు, ఎంత దూరం వెళ్ళాలో తెలియదు. అయినా కానీ దేవుడు తనను వెళ్ళమన్నాడు కనుక బయలుదేరి వెళుతూ ఉన్నాడు. ఇది విశ్వాసం లేకుంటే నమ్మకం. అబ్రహాము తండ్రి అయినటువంటి తెరాహు బ్రతికినంతకాలం అబ్రహాం ప్రయాణం సాగల. కారణం ఏమిటంటే, తెరాహు అంటే అర్థం ఏమిటంటే ఆలస్యం. మన యాత్రలో చాలా మనలను ఆటంకపరిచే, ఆలస్యాన్ని కలగజేసేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. జాగ్రత్తగా, వీళ్ళు మన జీవితంలో లేకపోయినప్పుడే మనము వాగ్దాన దేశంలోనికి వెళతాం. నీకు నమ్మిక ఉంది, కానీ నీ మార్గంలో నీ జర్నీ సరిగ్గా సాగనివ్వకుండా కొందరు అడ్డుపడుతూ ఉంటారు. వీళ్ళు లేకపోయినప్పుడే, ఈ అనుభవం లేకపోయినప్పుడే మనం సకాలంలో వెళ్ళి తీరం చేరగలం ప్రేమైనటువంటి వారలారా. అందుకే నేనంటాను, ఈ తెరాహులు మన జీవితంలో, ఈ తెరాహు అనేటటువంటి అనుభవాలు, అనగా మనల్ని ఆలస్యం చేసేటటువంటి అనుభవాలు మన జీవితాల్లో చనిపోవాలి. ఆశ్చర్యం ఏంటంటే, నాకు బహు ఆశ్చర్యమును కలిగించేటటువంటి మాట ఏంటంటే, అబ్రహాముని దేవుడు దర్శించిన ప్రతిసారి అంటున్నాడు, నేను నీకు పిల్లల్ని ఇస్తాను, నీకు పిల్లల్ని ఇస్తాను. అప్పుడు వయసు ఎంత? శారాకి 90, అబ్రహాముకి 100, రమారమి. ఆశ్చర్యం ఏంటంటే, ఈ 100 సంవత్సరాలప్పుడు అబ్రహాముకి పిల్లలు పుట్టగలరా అంటే పుట్టలు. శారా అనుకుంటుంది, నేను గర్భం ఉడికిన దాన్ని. కానీ అబ్రహాము ఆ మాట తన హృదయంలో ఎక్కడ ఉంచుకోలేదండి. ఏమంటున్నాడు అక్కడ? నాకు ఆ బహు ఆశ్చర్యాన్ని కలిగించే మాట ఏమిటంటే, రోమీయులకు రాసిన పత్రిక, దయచేసి 4వ అధ్యాయం, దయచేసి ఆ మాటను ఒక్కసారి ధ్యానం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట, నీ సంతానము ఈలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాననేక జనములకు తండ్రి యగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయసు గలవాడయుండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించను గాని అవిశ్వాసం వల్ల దేవుని వాగ్దానమును గుర్చిన సందేహింపలేదంటండి. నిజంగా అబ్రహాము తన జీవితంలో అంతగా నమ్మాడు గనుకనే అసాధ్యము అనుకున్న ఆ సందర్భాలలో, ఆ దినాలలో, ఆ పరిస్థితులలో నమ్మాడంతే. ఎట్లా అక్కడ రాయబడిన నిరీక్షణకు ఆధారము లేనప్పుడు, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రహాము నిరీక్షణ కలిగి నమ్మాడు. నేనంటాను, మన జీవితాల్లో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇది జరగదు, మన పరిస్థితి ఇంతే, మన స్థితిగతులు ఇంతే అని కొన్నిసార్లు మనము ప్రేమైనటువంటి వారలారా విశ్వాస విషయంలో వెనుకడుగేస్తాం. నేనంటాను, ఆ పరిస్థితుల్లో దేవుడు మన జీవితంలో ఏ కార్యం చేయలేడు కూడా. వాక్యం సెలవిస్తుంది, నీవు నమ్మితే కదా దేవుడు నీ పక్షాన మహిమ కలిగిన కార్యాలు చేసేది. నువ్వు నమ్మకపోతే ఆయన మహిమ కలిగిన కార్యాలని ఎప్పుడు చేయగలడు? నీవు ఇంకా విశ్వాసములో ఉండి జరిగిద్దా జరగదా, జరిగిద్దా జరగదని కదా, నేను బాగుపడతానా, నా అప్పులు తీరతాయా, నా సమస్యలు పోతాయా, నా దుఃఖం పోతుందా, నన్ను ఆదరించే వాళ్ళు వస్తారా, నాకు క్షేమం కలిగిద్దా, నా జీవితంలో ఈ ఉద్యోగం వస్తుందా, నేను ఇల్లు కడతానా, మా పిల్లల పెళ్ళిళ్ళు అవుతాయా అని మనం ఎంత మాత్రము అవిశ్వాసము మన జీవితంలో ఉండనే ఉండకుండా మన ఆత్మీయ జీవితాలని ప్రేమైనటువంటి వారులరా స్థిరపరచుకోవాలా. అబ్రహాము తన జీవితంలో నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మాడు. అందుకే తాను అనేక జనములకు తండ్రిగా మార్చబడ్డాడు. ఈరోజు నీ జీవితంలో నేనంటాను ప్రేమైనటువంటి వారులారా, జరిగిద్దా జరగదా సందేహం రానివ్వక. సందేహించువాడు గాలి చేత రేపబడు సముద్ర తరంగమును పోలి ఉండునని వాక్యము సెలవిస్తుంది. ప్రభు అటువంటి వారికి ఏ మేలు చేయడంట. యాకోబు పత్రికలో ఆ మంచి మాటలు రాస్తున్నాడు. ప్రేమైనటువంటి వారులారా, నమ్మిక మాత్రముంచు, యేసుప్రభు వారు అదే అంటుంది, నమ్మిక మాత్రం ఉంచు. నీ జీవితంలో నమ్మిక మాత్రం, ప్రభువుని నమ్మితే నా దేవుడు నీ జీవితంలో ఏదైనా చేయుటకు సమర్థుడే. మార్తా అంటుంది, అయ్యో తీబక తీబక, చనిపోయి 4 రోజులైంది, కంపు కొడతాడు, వాసన వస్తుంది. యేసుప్రభు వారు అంటున్నాడు, నమ్మిన ఎడలా నీవు దేవుని మహిమను చూస్తావు. ప్రియా దేవుని పిల్లరా, మన పరిస్థితులను బేరీజు వేసుకోవద్దు. నేనంటాను, నా దేవుడిని పక్షాన ఏ కార్యమైనా చేయుటకు శక్తిమంతుడు. జనాలందరూ ఒకవేళ ఇది జరగదు, అయిపోయింది ఇతని పని అని అనుకున్నా కానీ నా దేవుడు ఎన్నడూ నిన్ను విడిచిపెట్టడు. అందరూ అనుకున్నారు యోబును చూసి అయిపోయింది అయిపోయింది అయిపోయింది. కానీ యోబు తన జీవితంలో దేవుని యందు నమ్మిక ఉంచి అదే బూడిదలో కూర్చొని ఆ రాత్రనక పగలనక దేవుని సన్నిధిలో గోజాడుతూనే ప్రార్థన చేస్తూనే తన నమ్మికను ఎన్నడూ ప్రమినటువంటి వారలారా విడిచిపెట్టుకోకుండా ప్రభు సన్నిధిలో నిలిచాడు. ఈరోజు నీ జీవితంలో ఆ నమ్మకం, ఆ విశ్వాసం నీ జీవితంలో ఉన్నట్లయితే నా దేవుడు నిన్ను కూడా విడిచిపెట్టడు. యోబును ఆశీర్వదించినట్లుగా, యోబును వర్ధిల్ల చేసినట్లుగా ఉన్నతమైన స్థలములలో నా దేవుడు నిన్ను నింపి రెండంతల ఆశీర్వాదములతో నింపగలడు. కాకుంటే మన జీవితంలో మన గుండెల్లో ఏముండాలా? నమ్మిక ఉంచాలా, ప్రభు మీద పరిపూర్ణముగా ఆనుకోవాలా. యేసు ప్రభుతో నడిచాడు కానీ, యేసు ప్రభుతో తిన్నాడు, యేసు ప్రభు చేసినట్టుగా అద్భుతాలు చేశాడు. కానీ తోమా యేసు ప్రభు సమాధిని గెలిచి మృతిని జయించి ఆయన పునరుద్ధానుడయ్యాడంటే నేను నమ్మను అంటున్నాడు. నేను నమ్మను, నేను ఆయన గాయాలలో వేలు పెట్టి చూస్తే కానీ నేను నమ్మను, ఆయన ప్రక్కలో వేలు పెట్టి చూస్తే కానీ నేను నమ్మను. అందుకే యేసు ప్రభు చూపించాడు, రా ఏలు పెట్టు, రా ప్రక్కలో ఏలు పెట్టు. అవిశ్వాసివై ఉండకు, విశ్వాసివై ఉండు అంటున్నాడు. నీ జీవితంలో అద్భుతం జరగాలి అంటే అవిశ్వాసివై ఉండకో, విశ్వాస సంబంధమైన సంగతుల యందు నీ జీవితాన్ని కట్టి స్థిరపరచు. నా దేవుడు తన యొద్దకు వచ్చు వారిని ఎంత మాత్రము త్రోసివేయడు. నీ జీవితంలో అద్భుతం చేయాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఎందుకు నీ జీవితంలో అద్భుతం జరగట్లేదు? ఎందుకు నా దేవుడు మహత్కార్యాలు చేయట్లేదు? ఎందుకు గొప్ప కార్యాలు నీ జీవితంలో జరగట్లేదు? కారణం ఏమిటి అంటే వాక్యం సెలవిస్తుంది, నీ అవిశ్వాసమును బట్టే అని. మనలో ఉన్నటువంటి అవిశ్వాసమును తొలగించుకొని ప్రభు మీద పరిపూర్ణముగా అనుకుందాం, ప్రభు చిత్తమును పరిపూర్ణముగా జరిగిద్దాం. దేవుని సన్నిధిలో దేవుని ద్వారా కలిగేటటువంటి ఆ మహత్ కార్యాలను, మహిమ కలిగిన కార్యాలను ప్రభు ద్వారా పొందుదాం. అట్టి విశ్వాసమందు, అట్టి నమ్మికలో అంతము వరకు మనం స్థిరపరచబడి దేవుని సన్నిధిలో అన్ని విషయాలలో ఫలప్రదంగా మార్చబడుదుముగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ కనికరము కలిగినటువంటి బాహులో ఈ ఉదయకాలంలో అల్పులమై మీ పాదాల చెంతకు వస్తున్నాం. గత రాత్రంతయు దయాళుడా, మీ కృపతో మమ్మలను ప్రభు కప్పి కాపాడి బలపరిచారు, భద్రపరిచారు, ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు. తండ్రి, ఎదుగో ప్రభు, ఇవేకోనే మీ సన్నిధులు సమకూర్చి చేర్చి మీ నామాన్ని స్తుతించుటకు, మీ వాక్యాన్ని ధ్యానించుటకు మీరిచ్చినటువంటి శ్రేష్టమైన భాగ్యముకై కృతజ్ఞతలు దేవా. తండ్రి, ఇదిగో ప్రభువా, ఇంతవరకు మీ సన్నిధిని మాతో నిలిపినవాడా, ఈ దినము కూడా మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని దయచేయండి. మీ శ్రేష్టమైన ఉన్నతమైన కృపతో మమ్మల్ని ఆవరించండి. మా ప్రతి బలహీనతను తొలగించండి. మీ పరిపూర్ణమైన చిత్తము చేయునట్లుగా సిద్ధపరచండి. ఈ దినము కూడా ప్రభువా, మా బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి రాకపోకట్లో, వారి పనిబాట్లో, వారి వ్యాపారాల్లో, వారి చేతి వృత్తుల్లో తండ్రి అయ్యా, వారి నాయన అదిగో ప్రభు పాడి పంటని ప్రభు మీరు దీవించండి. వారి ఉద్యోగాలన్నిటినీ మీరు దినదిన ఆశీర్వాదకరంగా మార్చి విశ్వాసమందు స్థిరులుగా మీ పాదాల చెంత నిలిచి మీ రాజ్యము కొరకు సిద్ధపరచబడుటకు సహాయం చేయండి. మేము ఏదైతే అసాధ్యం అనుకున్నామో నమ్మినప్పుడు ప్రభువా మీరు సుసాధ్యము చేయగలిగిన దేవుడు గనుక అటు అనుభవాలు మా జీవితాల్లో స్థిరపరిచి ఏది ఏమైనా ఇదిగో ప్రభువా మీ రాజ్యం కొరకు మమ్మల్ని సిద్ధపరిచి పడిన స్థితిలోంచి లేవనెత్తి తలగా పైచేయిగా నిలిపి మీ నామానికి మహిమకరంగా మా జీవితాల్లో మీ మహిమ కలిగిన కార్యాలు జరిగించి కృపతో నింపమని యేసు నామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన శ్రేష్టమైన సన్నిధిలోనికి చేరివచ్చిన మన జీవితంలో ప్రభువే మన పక్షమున మహిమ కలిగిన కార్యాలు ఇది మొదలుకొని మన నమ్మికను బట్టి ప్రభు కార్యాలు చేయునుగాక. ఆమెన్. Praise the Lord.